చాలా గా చాలా కష్టపడి అదే కాకుండా ముఖ్యంగా మన మంగళగిరి హెరిటేజ్ గురించి తెలుసుకోవటం అదే కాకుండా ఇక్కడ సొసైటీస్ ఎంత మంచి పనులు చేస్తున్నాయో వాటన్నిటి గురించి తెలుసుకోవటం భనసాలి కమ్యూనిటీ పెద్దలందరూ ఎంత కష్టపడుతున్నారో దాని గురించి తెలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారు ఇక్కడ మన పద్మశాలి ఎంవైరాన్మెంట్ కోసం డెవలప్మెంట్ కోసం ఎంతో చేయబోతున్నాము అది కాకుండా ఇక్కడ చేనేత కార్మికులే కాకుండా స్వర్ణకారు చాలా మంది ఉన్నారండి చాలా టాలెంటెడ్ వారు ఉన్నారు ఆయన కమిట్మెంట్ ఇచ్చే ఇచ్చినట్టు రాబోయే ఫోర్ ఫైవ్ మంత్స్ లోనే ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఒక గోల్డ్ హబ్గా తీర్చిదిద్దడానికి కష్టపడతాం దానికి గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ మొదలైంది రాబోయే కొన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ ఓల్డ్ వర్కర్స్ డెవలప్మెంట్లో చాలా జరుగుతుంది ఆ డైరెక్షన్లోనే లక్ష్మీ నరసింహ స్వర్ణ కార్ కారుల కాపరేషన్ కూడా మొదలు పెట్టడం ఆల్రెడీ జరిగింది అందుకే చాలా వర్క్ కూడా మొదలు పెట్టడం జరిగింది మరొకసారి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను